రైతు సోదరులందరికీ నమస్కారం అండి. దాదాపు 3 నెలల తర్వాత మనం లైవ్లో అయితే కనబడుతున్నాం.
2 ఎకరాలండి అది.
ఈ 3 నెలలు అనేది కొన్ని అనివార్య కారణాల వల్ల మనమైతే లైవ్ కానీ వీడియోలు కానీ చేయలేకపోయాము.
ఇప్పుడే పడుతుంది సార్, అది మధ్య బాగుంది.
ప్రజెంట్ మనమైతే ఖమ్మం కిల్లాలో, ప్రజెంట్ ఖమ్మం జిల్లాలో నేలకొండపల్లి పూర్తిగా వినండి. ఎందుకంటే మీకైతే ఈరోజు మనం చూసుకున్నట్టయితే అక్టోబర్ 22, 21, 22, 21వ తారీఖు ఈరోజు ప్రజెంట్ 21వ తారీఖు.
మొన్న కూడా మొక్కజొన్నలు తెచ్చిండు మన దగ్గర.
ఆయనకి మైక్ కనెక్ట్ ఆగిపోద్ది ఆయనకి, అన్నకి.
అవును.
సరే అయితే ఆయన
ఏది బేరోళ్ళది.
తెచ్చిండు ఆయన.
అన్నా ఆ మైక్ నీ జేబులోనే ఉంది.
మొదలు పెట్టాలి.
మైక్ పెట్టుకొని మాట్లాడుతున్నావా?
నీకన్నా పడ. ఆహా, మర్చిపోయి దీన్ని
ఏం కాదు, పర్లా పర్లా.
ఆపేసేయగా. ఇగో.
ప్రజెంట్ మనం అడిగారు కానీ ఇదండి మనకి వెరైటీ వచ్చేసరికి ఇది బిగ్ ఎక్స్. మనం చూసుకున్నట్టయితే MNC company, Tata Rallis company వారిది బిగ్ ఎక్స్ అనే ఈ వెరైటీ. బిగ్ ఎక్స్ అనే ఈ వెరైటీ వచ్చేసరికి తోపు వెరైటీ అండి. ఇంకా కాటన్లో the best variety మనం చూసుకున్నట్టయితే ఆ జడకాపు, ప్రజెంట్ జడకాపు మనం చూసుకున్నట్టయితే తోట ఎటు చూసినా కానీ ఇదే తీరు మనం చూసుకున్నట్టయితే ఇదే తీరండి. ప్రజెంట్ మన దగ్గర రైతు ఉన్నారు. మీ పేరు ఏం పేరు అన్న?
శ్రీనివాసరావు అయినాల.
శ్రీనివాసరావు అయినాల. ఆయన ఇందాక అయినాల నారాయణరావు, నారాయణ, అయినాల సత్యనారాయణ, ఆయన మీ రిలేటివా?
ఆయన సత్యనారాయణ అంటే బాబాయ్.
బాబాయ్. ఆయన వేసింది కుషా కదా,
కుషా బిగ్ ఎక్స్ రెండేశాడు.
రెండేసాడు. ఇది మీరేమో బిగ్ ఎక్స్ ఒకటే వేశారు.
బిగ్ ఎక్స్
ఇది పోయిన సంవత్సరం ట్రయల్స్కి ఇచ్చారా లేకపోతే సేలేనా?
ట్రయల్స్కి ఇచ్చారు. ఈ సంవత్సరం వచ్చేసి పూర్తిగా ఫీల్డ్ మీద ఒక 80% రైతులు వేశారు ఊళ్ళో.
80% ఊళ్ళో. ఇక్కడ ఒకటండి, మన టాటా ర్యాలీస్ కంపెనీ వారిది ఎక్కువ వచ్చేసరికి ఈ చుట్టుపక్కల గ్రామాలలో ఈ గ్రామం అయితే చాలా అధికంగా వేస్తారు. మనం చూసుకున్నట్టయితే ఇది నేలకొండపల్లి మండలం, ఖమ్మం జిల్లా, తర్వాత అప్పల నరసింహాపురం అండి. ప్రజెంట్ ఈ ఊర్లో అయితే మనం ఈ వెరైటీ ఇంత పెద్ద కంపెనీ రైతులకి మన ఛానల్ ద్వారాగా ఎక్స్ప్లెయిన్ చూయించాలి అనే ఉద్దేశంతో అయితే మనల్ని తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు దాకా the best variety ఇది. మన కాటన్లో, నేను కాటన్లో చూస్తా, చిల్లీలో చూస్తా. ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే మేము చాలా కంపెనీలు చాలా వీడియోలు చేస్తాం, కానీ కొన్నిట్లకి ఫేవర్గా మేము కూడా ఫేవర్ అయిపోతాం. అంటే మేము కూడా ఇష్టపడటం అయితే జరిగిద్ది. మనం ఎక్కడ చూసినా అది బాగాలేదు అని మనసు కనిపిస్తే దాన్ని టచ్ చేయం. బాగుంది అంటే మాత్రం దాన్ని రైతుకి చెప్తాం. ఎందుకంటే ఆ రైతుకి పికింగ్ ఎలా ఉంది, తర్వాత వచ్చిన పూత రాలిపోతుందా లేదా అనేది ప్రతిదీ కట్ చేయి.
ఆగిపోయిందా? లైవ్ వస్తుందా? వస్తూనే ఉందా? ఈ ఫోన్లో వస్తేనే ఇబ్బంది. ఏం పేరు వచ్చింది? ఆహా, ఓకే. ఆహా, మా మిస్సెస్ కట్ చేయను. తర్వాత ప్రజెంట్ ఈ వెరైటీని పరిచయం చేయడానికి కారణం ఏంటంటే, ఇలాంటి మంచి వెరైటీ రైతులు వేసుకోవాలి. ప్లస్ వచ్చేసరికి దిగుబడి పరంగా నష్టపోకూడదు. అంటే వాతావరణం సహకరిస్తే ఏ రైతుకైనా బాగుంటుంది, వాతావరణం సహకరించకపోతే ఏ రైతుకు కూడా నష్టమే. మనం ప్రజెంట్ చూసుకున్నట్టయితే ఈ వెరైటీ వచ్చేసరికి డిస్ట్రిబ్యూటరు జగ్గయ్యపేటలోని శ్రీ వెంకటేశ్వర సీడ్స్, తర్వాత శ్రీనివాసరెడ్డి గారండి ప్రొపరేటర్. మనం చూసుకున్నట్టయితే శ్రీనివాసరెడ్డి గారు ప్రొపరేటర్. అన్న మీ పేరు ఏం పేరు అన్న? ఆయన శ్రీనివాసరావు, అయినాల శ్రీనివాసరావు.
శ్రీనివాసరావు.
ఎన్ని ఎకరాలు వేశారు ఈ బిగ్ ఎక్స్ అనే వెరైటీ?
2 ఎకరాలు,
2 ఎకరాలు. ఫస్ట్ ఇరుపు ఎంతైంది?
10 క్వింటాలు.
ఫస్ట్ కటింగ్ 10 క్వింటాలు.
10 క్వింటాలు.
ఇప్పుడు ఎంత అవ్వచ్చు మీ ఉద్దేశం?
ఒక 15 నుంచి 20.
15 నుంచి 20.
20.
ఈరోజు డేట్ చూసుకున్నట్టయితే 21వ తారీఖు అక్టోబర్ నెల 2025 అండి. ఆ ప్రజెంట్ టైం చూసుకున్నట్టయితే 4:30 5 గంటలు అయితే అవుతుంది ప్రజెంట్. ఇంకా ఓవరాల్గా తోట అయితే చాలా బాగుందండి. మనం ఈ పత్తి పొలం చూసుకున్నట్టయితే ఇంక ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా ఏం లేవు. ఎందుకంటే పత్తి పగులుడు కూడా బాగుంది. పత్తి పగిలినా కానీ కొన్ని వెరైటీలు ఏంటంటే డ్రాప్ అయిపోతూ ఉంటుంది కిందకి. కానీ దీంట్లో ఆ లక్షణాలు ఏమన్నా కనబడ్డాయి అన్న మీకు?
ఏం లేవండి, గింజలు ఎక్కువ ఉండటం వల్ల పత్తి అంటి పెట్టుకుని దానికి
అంటి పెట్టుకొని ఉంటుంది. ఓకే,
మంచి వెరైటీ.
మంచి వెరైటీ.
ఒక ఇది పింజ వచ్చేసి 6 గ్రాములు ఉంటుంది, 6 నుంచి 7 గ్రాములు,
6 నుంచి
6 నుంచి 9 గ్రాములు అండి.
9 గ్రాములు. ఏదో గింజలు కూడా దాదాపు మనం ఒత్తితేనే కనబడుతున్నాయి, 10 గింజలు దాకా ఉంటున్నాయి ప్రజెంట్ మనం చూసుకున్నట్టయితే.
అవును,
ఏగో 1 2 3 4 5 6 7 8 8 వచ్చినాయి దీంట్లో.
6 నుంచి 9.
6 నుంచి 9 అంటే కాటా పరంగా చూసుకుంటే మంచి వెరైటీ అండి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఉన్నది యథావిధిగా చూపిద్దాం, నచ్చిన రైతులు వేసుకుంటారు, అవగాహన లేని రైతులు అవగాహన పరంగా తెలుసుకుంటారు వెరైటీ గురించి. ఇది వచ్చేసరికి ఈ చుట్టుపక్కల గ్రామాలలో మీకు ఎవరన్నా చుట్టాలు ఉంటే తెలుసుకోండి వెరైటీ గురించి. పరిపూర్ణంగా నేను చూసిన తర్వాత వెరైటీ 100% నాకు నచ్చితేనే చెప్తా, లేకపోతే నేను ఆల్మోస్ట్ అది ఏ కంపెనీ అయినా సరే నేను ఎక్స్ప్లెయిన్ చేయను. కానీ వెరైటీ మాత్రం తోపండి, ఇంతకు మించి నేనేం చెప్పలేను.
మీకు ఎన్ని స్ప్రేలు చేశారండి ఇప్పుడు దాకా?
4 స్ప్రేలు.
4 స్ప్రేలు. స్ప్రేలు అనంగా కొన్ని విషయాలు అయితే మీకు చెప్తున్నా. విత్తనం అయితే ఇదే, ఏ రైతు దగ్గరకు పోయినా, ఎల్లయ్య దగ్గరకు పోయినా, పుల్లయ్య దగ్గరకు పోయినా, నరసయ్య దగ్గరకు పోయినా కానీ ఇదే విత్తనం. కానీ మనుషులు వేరు, కానీ విత్తనం ఒకటే, స్వభావం ఒకటే. ఆ రైతు దగ్గర ఉండేది ఇదే విత్తనం, ఈ రైతు దగ్గర ఉండేది ఇదే విత్తనం. కానీ ఈ స్ప్రే ఈ రైతు వచ్చేసరికి 4 స్ప్రేలు చేశాడు, ఇంకొక రైతు 6 చేస్తాడు, ఇంకొక రైతు 3 చేస్తాడు. అలా వాళ్ళు కొట్టే స్ప్రేలను బట్టి కూడా దిగుబడి ఉంటుంది. కొన్ని వెరైటీలు ఏంటంటే మనకి స్ప్రేలు తక్కువ చేసే కొద్దీ ఏంటంటే గొగ్గి ముడత వస్తుంది, ఆకు అనేది బాగా ముడుచుకొని పోతూ ఉంటుంది. కొన్ని వెరైటీలకి ఏంటంటే ఆ రెసిస్టెన్సీ పవర్ అనేది, అంటే మనం చూసుకున్నట్టయితే వ్యాధి నిరోధక శక్తి అనేది డిఎన్ఏ ద్వారాగా స్వభావంగా సొంతగా చాలా బాగుంటేనే ఇలాంటి తెల్లదోమ కానీ, నల్లి కానీ, పేనుబంక కానీ, ఆకుపచ్చ మన రసం పీల్చే పురుగుల్లో ఆకుపచ్చ ఇలాంటి పురుగులు రసం పీల్చకుండా ఉండడానికి మాత్రం ఇలాంటి వెరైటీలు మాత్రం ఎంచుకోండి. ఎందుకంటే దిగుబడి పరంగా మీకు అధిక దిగుబడి రావడం అనేది మంచి అవకాశంగా ఉంటుంది. ప్లస్ వచ్చేసరికి అన్నా
ఇది నువ్వు ఎక్కువ అండి, ఇది నువ్వు
నూగు ఎక్కువ, ఇదిగో మర్చిపోయాను
చూపియండి లైవ్ దగ్గర సురేష్ మొత్తం.
నాకన్నా కూడా రైతే చెబుతున్నా. అంటే చదువుకున్న రైతులు కాబట్టి తప్పులేదు, ప్రతిదీ అబ్జర్వ్ చేస్తున్నారు చెయ్యి.
అంటే దీనివల్ల స్ప్రేయింగ్స్ తక్కువ, ఈ నూగు ఉండటం వల్ల తెల్లదోమ కానీ అంత స్ప్రెడింగ్ ఉండదు.
అదేలే. మన గులాబీ రంగు పురుగు ఏమైనా కనబడ్డదా?
అంటే గులాబీ రంగు పురుగుకి మనం ఎక్స్పోనస్ అనేది స్ప్రే చేస్తామండి.
ఆహా, ఇక్కడ అంత కాస్ట్లీ ఇది కూడా.
అంటే అది ఎకరానికి వచ్చేసి 17 ml.
ఓహో, ఆ క్వాంటిటీ తగ్గిద్ది.
అంటే పత్తికి వచ్చేసరికి క్వాంటిటీ తగ్గిద్ది 17 ml 34.
మిర్చికేమో 34. ఓకే,
దానివల్ల ఏంటంటే గులాబీ రంగు పురుగు 99% రాదు.
ఈ నూగుంటేనే రాదంటారు.
అవును, మ్యాక్సిమం. మనం ఏంటంటే ఇక అట్లా పురుగు ఉంటుంది అని చెప్పేసి పురుగు మందు కొట్టే బదులు అది ఎక్స్పోనస్.
ఎక్స్పోనా చేస్తాను నేనైతే ఇదే. అంటే సత్తెనపల్లి, గుంటూరు దగ్గర సత్తెనపల్లి ఏరియాలో అయితే ఎక్స్పోనస్లు డెలిగేట్లు కొడతారని విన్నా కానీ నేనైతే చూడలే. ఇక్కడైతే పత్తికే ఈ రకంగా కొట్టారంటే మనం ఒప్పుకోవచ్చు, రైతు ఫీల్డ్ మీద ఎంత ఇంట్రెస్ట్ పెడుతుండో అనేది మనం కళ్ళారా చూడొచ్చు రైతు సోదరులారా. ప్రజెంట్ మన డిస్ట్రిబ్యూటర్ అయితే ఆయన ఆనందం ఆయన ఆనందం కాదు, వెరైటీస్ వీడియో కాల్ చేసి మిగతా వాళ్ళకు చూపిస్తుండు వీడియో కాల్ చేసి. Big X Tata Rallis company వాళ్ళది బిగ్ ఎక్స్
టాటా ర్యాలీస్ ధాన్య సీడ్స్ బిగ్ ఎక్స్ అంటే వాళ్ళది
ధాన్యా సీడ్సా పరమా.
టాటా ర్యాలీస్ కదా మెయిన్, ఇంకా మిగతాయి మనకెందుకులే కానీ టాటా ర్యాలీస్ అండి కంపెనీ పేరైతే.
టాటా ర్యాలీస్.
అదండి ప్రజెంట్. అనా ఏ బిజీయా?
రెడ్డి గారు
ఆయన అడవుల్లో ఆయన ఉన్నాడు. ఈ తోటను చూస్తే మామూలుగా లోపలికి రాగానే నాకే హ్యాపీగా అనిపించింది. అంటే ఒక వెరైటీ గురించి నేను చెప్పటం కాదు, మీరే ఎంక్వైరీ చేసుకోండి. నేనేదో హెచ్చులకి చెప్పి గొప్పగా చెప్పి అన్న ఉద్దేశం కాదు. స్వతహాగా మీరు ఎంక్వైరీ చేసుకున్న తర్వాతే వేసుకోండి. ఎందుకంటే నాకు గొప్పగా అనిపించింది, మీకు అనిపించదేమో, ఎంక్వైరీ చేసుకోండి, వేసుకోండి. అంతేగాని ఉన్నదే ఉన్నట్టు చూపించడమే నా ఉద్దేశం అండి. ఇంకా అంతకు మించి ఇంకేం లేదు. మనకి డిస్ట్రిబ్యూటర్ వచ్చేసరికి జగ్గయ్యపేట షాప్ అండి, శ్రీ వెంకటేశ్వర సీడ్స్, శ్రీనివాసరెడ్డి గారండి. ఎస్బీఐ బ్యాంక్ పక్కనే మనం చూసుకున్నట్టయితే దాదాపు 40 నుంచి 50 ఎంఎన్సీ కంపెనీలు అయితే అన్న దగ్గర అందుబాటులో ఉంటాయి. చిల్లీ కానీ, మిర్చి కానీ, ప్యాడీ కానీ, తర్వాత మొక్కజొన్న కానీ, కూరగాయల విత్తనాలు కానీ ఏ అయినా సరే అన్న దగ్గర అయితే అందుబాటులో ఉంటాయి. మీరు ఏదన్నా కావాలంటే హోల్సేల్గా, రిటైల్గా అయితే అందుబాటులో అయితే ఉంటుంది. ఈ వెరైటీని చూపించడానికి నువ్వు చూస్తే నువ్వు ఫిదా అయిపోతావు రహీము, అలాంటి వెరైటీని చూపిస్తా అంటేనే ఇంత దూరం వచ్చా. చూసిన తర్వాత మాత్రం చాలా బాగా అనిపించింది ప్రజెంట్. అన్న మీకే ఎలా అనిపించింది? మీరు ఇదేనా చుట్టా ఇంతకు ముందు వచ్చారా?
నేను ఆర్ఎండీలో చూశాను, తర్వాత ఇదే రావటం.
ఆర్ఎండిలో. ఆర్ఎండి ఎక్కడన్నా?
చూశాను. వచ్చేసి హైదరాబాద్.
హైదరాబాద్, టాటా వాళ్ళది. ఓకే.
వచ్చేసి వెరైటీ మాత్రం నేను ఇన్నాళ్ళ నుంచి ఇస్తున్నాను రైతులకి. ఇంత మంచి వెరైటీని పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మీకు చెప్పడం జరిగింది ఇది.
<laughs> ఓకే.
నాకు తెలిసి చిల్లీస్ ఏ విధంగా అయితే ఉందో కాపు, ఈ పత్తికాయలు ఆ విధంగా ఉన్నాయి, జడకాపు.
జడకాపు. ఓకే.
అసలు మీకు ఎక్కడా గ్యాప్ లేదు.
ఓకే.
అది చూసుకున్నట్టయితే మీరు ఒక్కాయకి అసలు చూసారా గ్యాప్ లేదు. ముఖ్యంగా ఏంటంటే సైజు కింద అయితే ఏ విధంగా ఉందో సైజు, ఈ లాస్ట్కి వచ్చేసరికి కూడా మీకు అదే విధంగా సైజు ఉంటుంది. ఇందులో గొప్ప ఆ పత్తి తీయటం తేలిక, గింజలు ఎక్కువ వచ్చేసి నాకు తెలిసి రైతుకైతే మాత్రం ఎటువంటి నష్టం జరిగించేది కాదు వెరైటీ.
ఓకే. 8 గింజలు ఉన్నాయి.
రైతులందరూ కన్నులో
ఒక అంటే ఒక కాయకి 5 కళ్ళు ఉంటాయి. 5 కళ్ళల్లో 8 గింజలు అంటే 5 8 40.
40, కొన్ని కలర్లో వచ్చేసి 9 నుంచి 10 గింజలు కూడా ఉన్నాయి. అంటే కాయ కొంచెం సైజు ఎక్కువ వచ్చిన దాంట్లో దగ్గర 10 దాకా ఉన్నాయి. వచ్చేసి మ్యాక్సిమం 50 గింజలు అయితే ఉంటాయి.
50 గింజలు ఒక కాయకి.
50 గింజలు ఒక్క కాయకి అది
మనం చూసుకున్నట్టయితే ఒక చెట్టుకు వచ్చేసరికి 100-120 కాయలు దాకా ఉంటాయి, ఈజీగా ఉంటాయి.
20 ఉంటాయి, ఈజీగా ఉంటాయి. అది ఇప్పుడు వచ్చేసి దాదాపు ఇది 100 కాయల పైన ఉంది. వచ్చేసి ఈ రైతు ఖర్చు కూడా ఎక్కువ పెట్టాడు, 42 42 మీద వేసాడు. అయినా చేను కమ్మేసింది. చూడండి మీకు ఎట్లా ఉందో చేను, ఎక్కడ చూసినా చేను చూడండి అసలు మీకు వచ్చేసి పత్తి తీయటం చాలా తేలిక.
అసలు ఇంకా ఇది ఫిదా అంతే ఇంకా.
అందులో ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువైనా కానీ ఇది ఫ్లవర్ డ్రాప్ కాలేదు. ముఖ్యంగా రైతు సోదరులు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వచ్చేసి వర్షాలకు కూడా ఫ్లవర్ డ్రాప్ కాకుండా దగ్గరగా చక్కెర కాపు ఉంది ఇది.
అవును, ఈ వెరైటీ వచ్చేసరికి ఇక్కడ వేసిన రైతు ఒక్కడే అనుకొని గొప్పగా ఏం చెప్పట్లా, ఊరు మొత్తం వేస్తారు. ఈ అప్పల నరసింహాపురం అన్న, ఈ అప్పల నరసింహాపురంలో టాటా ర్యాలీస్ కంపెనీకి సంబంధించిన చిల్లీ కానీ కాటన్ కానీ ఈ ఏరియాలో ఎక్కువ వేస్తారు. ఒక్క రైతు దగ్గర వేపించి చూపించి గొప్పగా చెప్పడం కాదు, మిగతా రైతుల దగ్గర కూడా సేమ్ ఇలా ఉంది. ఒక ఆమె అయితే 92 కేజీలు పత్తి ఇరిసింది బిగ్ ఎక్స్ ఈ వెరైటీ. ఒక ఆమె అయితే 99, ఇరిసిన వాళ్ళందరూ 90. అలా ఈ వెరైటీ అయితే ఆల్రెడీ వీడియోలు ఉన్నాయి, నేను చూపిస్తా. ఆ వీడియోలు మన యూట్యూబ్ ఛానల్లో అయితే పెడతా రైతులకి. ఇంకా అన్న
ఒక చిన్న బస్తా వచ్చేసి 47 నుంచి 50 కేజీల మధ్యలో వస్తుంది. ఇది వచ్చేసి ఒక చిన్న టిక్కీ, యూరియా టిక్కీ వచ్చేసి 47 నుంచి 50 కేజీల మధ్యలో వస్తుంది. కాటాలు చాలా బాగున్నది. ఇది మీకు తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ మీకు వచ్చేసి కొంచెం ఎండు తెగులు కానీ యాక్చువల్గా తట్టుకుండే వెరైటీలు.
అవును,
మీకు ఫస్ట్ గ్రీనిష్గా ఉంటుంది.
రాగి తెగులు ఎక్కువ వస్తుంది, నేను దారిలో వచ్చి చూస్తూ ఉంటుంటే కొన్ని.
ఐరన్ లోపం వల్ల.
ఐరన్ లోపం వల్ల యాక్చువల్గా ఐరన్ లోపం వల్ల ఉంటాయి. వీళ్ళేదంటే మళ్ళీ రెండో క్రాప్కి వెళ్ళడానికి అంటే మొక్కజొన్నకి వెళ్ళడానికి కొంచెం అశ్రద్ధగా ఉన్నారు. ఎక్కువ లాంగ్ టైం ఉంచుకున్న వాళ్ళకైతే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఎకరానికి 20 క్వింటాలు ఈజీగా తీస్తారు. రైతు ఎకరానికి 20 క్వింటాలు తేలిగ్గా వస్తుంది.
20.
ఇది చూడండి, మీకు ఇక్కడ తలగొట్టారు. తలగొట్టినా కానీ పక్క నుంచి బ్రాంచ్ మళ్ళీ ఒక 10 కాయలు 15 కాయలు తేలిగ్గా వచ్చింది.
ఏం 10 అన్నా?
ఒక చూడండి, కొమ్మ కొట్టిన తర్వాత పక్క నుంచి వచ్చే కొమ్మ హైట్ పెరిగి
1 2 3 4 5 6 7 8 9 అంతే 12.
12 కాయలు. ఒక్క కొమ్మ తలగొట్టిన తర్వాత పక్క నుంచి వచ్చే బ్రాంచ్ పైకి లేసి 12 కాయలు కాసింది.
అవును.
ఇది ఈ వెరైటీకి ఉన్న లక్షణం ఏంటంటే ఎప్పుడు గ్రీనిష్గా ఉంటుంది.
ఓకే.
అది కాపు దగ్గర కాపు. రైతు సోదరులు వేసుకోవాల్సిన మంచి వెరైటీ ఇది.
ఓకే అండి రైతు సోదరులారా, ప్రజెంట్ అయితే ఇది ఉన్న పరిస్థితి యథావిధిగా మనం తెలియజేయడం జరిగింది. నచ్చిన రైతులు ఎంచుకోండి, ఎంక్వైరీ చేసే రైతులు ఎవరన్నా ఉంటే ఎంక్వైరీ చేసుకోండి. ఓకేనా?
ఎందుకంటే ఏ వెరైటీస్ వాళ్ళు నడుస్తుంది అందులోనే ఇప్పుడు లైవ్లోనేనా?
నారాయణ
గొప్ప
ఇంకా అంటే రైతులకి ఈ వెరైటీ అనేది టాటా ర్యాలీస్ కంపెనీ వాళ్ళది బిగ్ ఎక్స్ అండి.
వెళ్ళిపోతుంది.
అంటే నేను అటు చెప్తున్నా కాబట్టి మీ కామెంట్లు నేను చూడలేను కాబట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేను. ఎందుకంటే వెరైటీ గురించి ఇదిగో చూడండి ఒకసారి, ఇది ఒక్కసారి చూపియనా. ఇది వచ్చేసరికి పూర్తిగా జడకాపు మనం చూసుకున్నట్టయితే ఇది పూర్తిగా జడకాపు. మైకిట్ ఇది వచ్చేసరికి పూర్తిగా జడకాపు, మీరు చూసుకోండి ఒకసారి.
ఈ వెరైటీ ఒక ఎంఎన్సి కంపెనీ మన ద్వారాగా రైతుల్లోకి వెళ్ళాలి అంటే వాళ్ళు రారు. ఆ వెరైటీ రైతుకి మంచి చేస్తుంది, 10 మందికి తెలియాలి అంటేనే మనలాంటి వాళ్ళ ద్వారాగా లేకపోతే వాళ్ళకున్న సర్కిల్ ద్వారాగా వెళ్తుంది. అంటే మోస్ట్ టాప్ వెరైటీ అండి. నేను తోటలో ఈ పత్తి పొలంలో దిగంగానే దీని అమ్మ మనగాడి చేనురా అనుకున్నా. 10 క్వింటాలు ఇరిశాడు. 10 క్వింటాలు ఇరిసిన తర్వాత మళ్ళీ ఇదిగో చూడండి ఈ కాపు, జడకాపు మామూలుగా లేదు. జడకాపు ఎవరన్నా మన పత్తి రైతులు ఎవరన్నా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే మంచి విషయాన్ని తెలియజేయాలి కాబట్టి తెలియజేస్తున్నా. చాలా రోజుల తర్వాత లైవ్లోకి వచ్చా, ఒక మంచి విషయాన్ని తెలియజేద్దామని. ఇదండి రైతు సోదరులారా, ఇది వచ్చేసరికి ఖమ్మం జిల్లా నేలకొండపల్లి అప్పల నరసింహాపురం. మనం చూసుకున్నట్టయితే పోవాలి లోపలికి. ఇంకా లోపలికి పోయే కొద్దీ కూడా ఇంక ఇదే సిచ్యువేషన్ కాబట్టి ఇంక ఇక్కడే ఉండి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఏ చెట్టు చూసినా ఏ కొమ్మ చూసినా ఇదిగోండి. జూమ్ చేస్తే ఇది బ్లర్ వస్తుంది. ఆడికి పోయినా ఇదే అన్న ఎరగది.
42 పత్తి నడవడానికి ఆస్కారం లేకుండా ఉంది, కమ్ముకుపోయింది పత్తి.
42.
42, 42 అచ్చు.
ఇది ఏం సీడు వేణుగోపాల్ రెడ్డి తల్లా. ఇది వచ్చేసరికి టాటా ర్యాలీస్ కంపెనీ వాళ్ళది బిగ్ ఎక్స్ అండి. ఇది variety big X variety, almost top variety అండి. నేను చూసిన వాటల్లో ఇంకా ముందు ముందు ఫీల్డ్స్ ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు. రైతులకు కూడా చూపిస్తారు వీళ్ళు. శ్రీ వెంకటేశ్వర సీడ్స్ జగ్గయ్యపేట శ్రీనివాసరెడ్డి గారు అండి ప్రొపరేటరు. ఇదిగోండి చూడండి, కాయ సైజు కూడా చూడండి, కాయ సైజు కూడా భారీగా వచ్చింది. భారీగా వచ్చినా కానీ దగ్గర దగ్గర కాపు మనం చూసుకున్నట్టయితే దగ్గర దగ్గర కాపు. అదండి వెరైటీ, చాలా బాగుంది. మీరు చూసుకున్నట్టయితే ఇది టాటా ర్యాలీస్ కంపెనీ వాళ్ళది బిగ్ ఎక్స్ అండి. ఈరోజు డేటు 22వ తారీఖు ప్లస్ 21వ తారీఖు ప్లస్ వచ్చేసరికి అక్టోబర్ నెల మనం చూసుకున్నట్టయితే 2 ఎకరాల బిట్ ఇది. 2 ఎకరాల బిట్టు, 2 ఎకరాల్లో 10 క్వింటాలు అయితే ఇరవడం అయితే జరిగింది. ఇదిగోండి, ఇది వచ్చిన బరస్ట్ అనేది కాయ పగిలినా కానీ పత్తి అనేది కిందకి రాలిపోకుండా అలానే ఉంది. మీరు చూసుకున్నట్టయితే అదండి రైతు సోదరులారా, ఎవరికన్నా ఏదన్నా డౌట్ ఉంటే ఫోన్ చేయండి. మనమైతే డిస్ట్రిబ్యూటర్ నెంబర్ అయితే పెడతాము. ఇది మార్కాపురం వచ్చే నెలలో వేసుకునే మార్కాపురం, ప్రకాశం డిస్టిక్, నెల్లూరు వాళ్ళకైతే మంచి అనుకూలమైన వెరైటీ అండి. నేనైతే పూర్తిగా చెప్తున్నా, మంచి వెరైటీ అండి. దీన్ని మించిన వెరైటీ అయితే నేను చూడలా, ఇంకేమన్నా చూస్తానేమో కానీ ఇప్పటికైతే ప్రజెంట్ ఇది టాప్ 1 అంతే.